హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నా చిన్నప్పుడు ఇలా భోగి పిడకలు ఎక్కువ ఎక్కువ చేసేదాన్ని. మళ్ళీ ఇప్పుడు మా పిల్లల కోసమని మా అమ్మ లాస్ట్ ఇయర్ నుండి భోగి పిడకలు చేస్తుంది. లాస్ట్ ఇయర్ మా పిల్లలిద్దరే, ఇప్పుడు మాత్రము మా పిల్లలతో పాటు మా అన్నయ్య బాబు, మా మేనల్లుడు కూడా ఉన్నాడు. కాబట్టి ముగ్గురికి మూడు భోగి పిడకల దండలు అయితే గుచ్చాను. మరి మీలో ఎంతమంది ఇప్పటికీ ఇలా భోగి పిడకలు చేసి భోగి మంటల్లో వేస్తున్నారో అన్నది కామెంట్ చేయండి. రెండు పెద్ద దండలు మా పిల్లలకని, ఈ చిన్న దండ మా మేనల్లుడికని గుచ్చాను అనమాట.
ఇదిగో నీకే ఈ దండ, నీకే ఈ దండ, చిన్నోడు చిన్న దండ.
భోగి రోజే మా అమ్మ వాళ్ళ పండగ. ఇంకా ముందు రోజు ఇల్లు వాకళ్ళు అవన్నీ క్లీన్ చేసుకొని ఇంకా దేవుడి పటాలకి ఇలాగా బొట్లు పెట్టుకొని మొత్తం రెడీ చేసుకున్నాము. మధ్యాహ్నమే ఒక చేతికి అలాగే కాళ్ళకి గోరింటాకు పెట్టుకున్నాను. మిగిలిన చేతికి నైట్ పడుకునే ముందు గోరింటాకు పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా మా నాన్న పట్టతాలు చూసి మా చిన్నోడు తాతకి హెయిర్ మిస్ అయిందని అంటున్నాడు. నేను ఎడం చేతి నుండి కుడి చేతికి ఎక్కువ డిజైన్లు వేసుకోగలను, కానీ కుడి చేతి నుండి ఎడం చేతికి ఎక్కువ డిజైన్లు వేసుకోలేను. అందుకే సింపుల్గా చందమామ చుక్కలు పెట్టేసుకుని ఇంకా నైట్ పడుకుని పొద్దున్నకే ఐదున్నరకు నిద్ర లేచామన్నమాట. పడుకున్న మా పిల్లలు కూడా నిద్ర లేపి బయట మంచు పడుతుందని ఇంక వాళ్ళకి క్యాప్లు పెట్టి ఫైర్ దగ్గరికి వెళ్దామని భోగి పిడకలు పట్టుకుని అయితే బయలుదేరాము. మేము వెళ్ళేసరికి అక్కడ భోగి మంటలు వేసేశారు. మా చిన్నోడికి నేను ఎత్తుకొని భోగి మంటల్లో భోగి పిడకలు వేయమంటే ధైర్యంగా వేశాడు. మా పెద్దోడు మాత్రము అస్సలు వేయలేదనమాట, జడిసిపోయాడు అనమాట ఆ ఫైర్కి చూసి. ఇంకా సరేలే అని వాడి వంతు భోగి పిడకలు కూడా నేనే వేసేసాను.
హ్మ్.
బయట అలాగ భలేగా ఉందా.
హ్మ్.
పొద్దున్న మేము భోగి మంటల దగ్గరకు వచ్చేసరికి మా అల్లుడు ఇంక పడుకొని లేవలేదు. మా అల్లుడు లెగిసిన తర్వాత ఇంకా వాడి కోసమని కట్టిన భోగి పిడకలను తీసుకుని వచ్చి వాడితో భోగి మంటల్లో వేయించేశాను. భోగి మంట నుండి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ కోసమని పువ్వులు అయితే ఏరాను అనమాట. ఇక్కడైతే మా అమ్మల ఇంటి దగ్గర చామంతి పువ్వులు అయితే చాలా ఎక్కువ పూసాయి. ఇంకెవ్వరూ పెట్టుకునే వాళ్ళు లేక కలర్స్ కూడా పోయాయి అనమాట ఈ ఎండకి. మా అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉన్న చామంతి పూలన్నీ ఒకే కలర్ అనమాట. ఇంకా కలగూర కోసమని పెండ్లము, చిక్కుడుకాయలు, వంకాయ, అరటికాయ, టమాటాలు, ఎర్రకందమాలము, నల్ల పెసలు, కందికాయలు, గుమ్మడి ముక్క ఇలాగా తొమ్మిది రకాల కూరగాయలు అయితే కోసాను. ఒకప్పుడు పండగ రోజు పెద్దల కోసమని వండిన వంటలన్నీ కూడాను కొత్త మట్టి కుండల్లోనే వండేవాళ్ళు. ఒకప్పుడు మట్టి కుండలు అమ్మడానికి కూడా ఊర్లోకి చాలా మంది వచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు మట్టి కుండలు అమ్మే వాళ్ళు కూడాను ఊర్లోకి రావడం చాలా వరకు మానేశారు. ఇంకా అందుకోసమనే కొత్త ఇట్లలో వండుతున్నారు కానీ మట్టి కుండల్లో వండడం చాలా వరకు తగ్గించేశారు. నా చిన్నప్పుడు పండగ రోజు వండిన వంటలన్నీ కూడాను మా అమ్మ మట్టి కుండల్లోనే వండేది. ఇప్పుడు ఇంకా మామూలు కళాయిల్లోనే వాటిల్లోనే వండేస్తుంది అనమాట. అది కూడా కొత్త కళాయిల్లోనే. కూరగాయల మొక్కలన్నీ కోసి వాటర్లో వేసాను, కానీ ఈ ఒక్క పెండలు మాత్రం సపరేట్గా వేసుకున్నాను అనమాట. ఇది చాలా జిగురుగా ఉంటుంది. రెండు మూడు సార్లు సపరేట్గా కడుక్కోవాలి, లేదంటే తెమడ తెమడగా బాగోదనమాట. ఇంకా అదంతా బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇవి కూరగాయ ముక్కల్లో కలిపేశాను. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే మేము తాలింపు పెట్టామన్నమాట. తాలింపు పెడితే చాలా మంది కలగూరకి తాలింపు పెట్టరు అలాగే ఇలాగా అన్నారనమాట.
ఇంకా ఒక్కొక్కరు ఒక్కోలా వండుకుంటారు. తాలింపు పెట్టుకొని కూడా వండుకోవచ్చు, లేదంటే ఇలా మామూలుగా అన్నీ కలిపి కూడా పెట్టి వండుకోవచ్చు. కలగూర అనేది మూడు రకాల కూరగాయలు కానీ, ఐదు రకాలు కానీ, ఏడు రకాలు కానీ, తొమ్మిది రకాలు, పదకొండు రకాలు ఇలాగా వండుతారు. మేమైతే తొమ్మిది రకాల కూరగాయలతో కలగూర వండామన్నమాట. ఇంకా కావాల్సిన కూరగాయ ముక్కలన్నీ కోసిన తర్వాత అందులో దంచిన అల్లం తెల్లుల్లి అలాగే కొంచెం నూనె వేసి ముక్కల్ని బాగా మగ్గించాను. తర్వాత అందులోనే ఉప్పు పసుపు కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా ఇటుపక్క మా అమ్మ అప్పాల కోసమని ఎసరు పెట్టింది. పండగ రోజు పెద్దలకని వండిన వంటలు ఏవి కూడాను ముందే ఉప్పు చూడమనమాట. ముందు పెద్దలకు పెట్టిన తర్వాత మేము ఉప్పు సరిపోకపోతే తర్వాత వేసుకుంటాము.
మా అల్లుడు పడ్డాడు, అటు చూడరా.
ఉప్పు పసుపు వేసి ముక్కలు మగ్గడానికని మూత పెట్టాను అనమాట.
బియ్యం ఏపి మిల్లాడించిన పిండి అనమాట. ఈ పిండితో అప్పాలు చేస్తాము. దానికే ఈ వేడి నీళ్ళు పెట్టింది మా అమ్మ. మా వదినకి ఎవరు పుట్టారు ఏంటి అని అడుగుతున్నారు. ఇదిగోండి అల్లుడు పుట్టాడు, మేనల్లుడు. ఎంతోడు అయి పండు కూడాను. ఉయ్యాల కూడా నేను రాలేదు, అందుకోసమని నేను అప్పుడు చూపించలేకపోయాను. హాయ్ చెప్పమ్మా, నీకు చాలా మంది అడుగుతున్నారే. మనం మేము దసరా దగ్గరికి వెళ్ళి తెచ్చిన బెల్లం అనమాట ఇది. మా అమ్మేమో ఇచ్చేస్తుంది.
అప్పాల కోసమని పెట్టిన ఎసర బాగా మరుగుతుంది. అందులో కొంచెం ఉప్పు అలాగే బెల్లం వేసుకున్నాము. బెల్లం కూడా కరిగిపోయిన తర్వాత మా అమ్మ బియ్య పిండిని కొలిసి అందులో వేసేసింది. వెంటనే కలపొద్దని చెప్పేసింది. ఒక సైడ్కి మూత పెట్టి వదిలేమంది. ఇంకొక పక్క ఏమో ఇలాగా కలగూర అయితే అవుతుంది. ముక్కలన్నీ మగ్గిపోయాయి. ఇందులో వాటర్ వేసేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేశాను. ఇందులో పిండి వేసి కాసేపు అయింది. ఇంకా మా అమ్మ కదా ఒక చేతితో పట్టుకొని ఒక చేతితో స్పీడ్ స్పీడ్గా వండలేమీ లేకుండా కలిపేయమంది అనమాట. ఇంకా కలిపేశాను. కలిపేసిన తర్వాత సిమ్లో పెట్టేసి కాసేపు అలా పొయ్యి మీద ఉంచాలి. కూర కూడా దగ్గర అయిపోయిన తర్వాత ఇందులో కారము అలాగే మసాలా వేసుకున్నాను. ఇంకా అప్పాల పిండి కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను అప్పాలు అయితే చేశాను అనమాట. అప్పాల పిండి చాలా వేడిగా ఉంది, ఉడుకు మరుగయ్యి ఇంకా స్పీడ్ స్పీడ్గా లేట్ అయిపోతుంది అనేసి అప్పాలు అయితే చేస్తాను. నేను అప్పాలు చేసడం అయిపోయిన తర్వాత మా అమ్మ పెనం మీద ఆయిల్తో ఇంకా అప్పాలు అయితే కాల్చేసింది. మా వదినేమో అక్కడ పూజ సామాన్లు అన్నీ రెడీ చేసింది అనమాట. పూజకి ఇంకా అన్నీ రెడీ అయిపోయిన తర్వాత మా అమ్మ పండగ రోజు కూడా ఇంకా డ్రెస్ అయినా చీర కట్టుకో అంటే ఇంకా చీర అయితే కట్టుకున్నాను. చీర కట్టుకున్న తర్వాత ఇంకా మడపలు పెట్టాను అనమాట. మడపలలోకని అన్నము అలాగే పప్పు కొంచెం కలగూర అప్పాలు కొంచెం పరమాన్నం కూడా పెట్టాను. ఇంకా అన్నీ రెడీ అయిపోయిన తర్వాత నేను కూడా ఒక పేరెంటంగా ఉండి మిగిలిన నలుగురు పేరెంటాలకు కూడా మా అమ్మ పిలిచింది. ఇంకా మా వదినతో ఈసారి ఇప్పించింది అనమాట. ఇంకా మా వదినకి కూడా తెలియాలి కదా ఎలాగా ఏంటనేది. ఇంకా అందుకోసమనే మా వదినతో మా అమ్మ ఇప్పించింది. పేరెంటాలకి పళ్ళు ఇవ్వడం అయిపోయింది. ఇంకా తర్వాత మేము పొద్దున్న ఆ హడావిడికి ఇంకా పెద్దలకి ఏవేవైతే ఆ మడపల్లోకి పెడతామో అవి మాత్రమే వండాము. ఇంకా మధ్యాహ్నానికి మాకు తినడానికని వంట చేయాలి. ఇంకా ఈరోజు సేమియా బూరెలు అయితే చేస్తున్నా అనమాట. లాస్ట్ టైము ఒక వీడియోలో సేమియా ఉప్మా చేసి సేమియాతో చేసిన బూరెలు అంటే నాకు చాలా ఇష్టం అంటే చాలా మంది సేమియాతో బూరెలు కూడా చేస్తారా, అది ఎలాగా ఏంటి చెప్పండి అని అయితే చాలా మంది అడిగారు. ఈ వీడియోలో అయితే మీకు చాలా క్లియర్గా చెప్తాను. సేమియా కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత సేమియా ఉడకబెట్టడానికని ఎసరు పెట్టుకుని అందులో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి.
అది ఎసరు బాగా కాగుతున్నప్పుడు ఈ సేమియాని వేసుకొని ఒక్క ఉడుకు ఉడికించుకోవాలన్నమాట. మరి ఎక్కువగా మెత్తగా ఉడికించకూడదు. తర్వాత కొబ్బరికాయను కూడా కొట్టి కొబ్బరికాయ తురుము కూడా చేసుకోవాలి. ఈ సేమియా అనేది ఎంత బాగా ఉడికితే అంత బాగుంటది అనమాట. సేమియా ఉడకడంలోనే బూరెల టేస్ట్ అనేది ఉంటుంది. సేమియా ఉడికిన వెంటనే ఇంకా వార్చేయాలి. సేమియా బూరెలు అంటే నాతో పాటు మా వదినకు కూడా చాలా ఇష్టం అనమాట. నేను ఆ సేమియా పని చేస్తుంటే మా వదిన బూరెల కోసమని యాలకులు మిక్సీ పడుతుంది. ఇంకా వెంటనే ఇలాగా వెడల్పాటి పళ్ళెంలో వేసుకొని సేమియాను మొత్తము ఇలాగ వెడల్పుగా చేసుకొని చల్లారనివ్వాలి. సేమియా అనేది పలుకేం లేకుండా మెత్తగా ఉడకాలి. అలాగని బాగా మెత్తగా ఉడకకూడదు అనమాట. మంచిగా పూస పూసగా ఉండాలి. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు పంచదార వేసుకొని కొబ్బరి తురుము వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అది బాగా మరిగి దగ్గరగా పాకంగా రానివ్వాలి. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు పంచదార వేసుకుంటే ఒక నాలుగైదు రోజులైనా బూరెలు బాగుంటాయి అనమాట. అదే ఒక కప్పు సేమియాకి ఒక కప్పు కంటే కొంచెం తక్కువ పంచదార వేస్తే బూరెలు అనేవి కొంచెం త్వరగా పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా పాకం దగ్గరగా అయిపోయిన తర్వాత యాలకుల పొడిని కూడా వేసుకున్నాను. తర్వాత ఉడికించిన సేమియా వేసుకొని బాగా కలుపుకోవాలి. సేమియా వేసాక పాకం కాస్త పలచబడుతుంది. సిమ్లో పెట్టుకొని పాకాన్ని దగ్గరగా అవనివ్వాలి. సేమియాని కలుపుకుంటూ అడుగు మాడిపోకుండా చూసుకోవాలి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలాగా రెండు గ్యాస్ స్టవ్లు ఉన్నాయన్నమాట. మీద ఉన్నది సిలిండర్ గ్యాస్ స్టవ్ అయితే కింద ఉన్నది గోబర్ గ్యాస్ స్టవ్. గోబర్ గ్యాస్ స్టవ్ నా చిన్నప్పటి నుండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. ఇప్పటికీ మా అమ్మ దానిపైన వంట చేస్తుంది అనమాట. సేమియా ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇంకా పొద్దున్న నుండి ఏం తినలేదు, ఇంకా ఫుల్ ఆకలేస్తుంది అనేసి ఇంకా పొద్దున్న పెద్దల కోసం అని పెట్టిన మడపళ్ళు మా వదిన నేను తిన్నాము. మేము తినే లోపల సేమియా కూడా కాస్త చల్లబడింది. తిన్నాక నేను మా వదిన కలిపి ఈ బూరెలు చుట్టామన్నమాట. ఈ బూరెలు నాతో పాటు మా వదినకు కూడా చాలా ఇష్టము. ఎవరు ఎక్కువ తింటారో ఏంటో ఛాలెంజ్ చేసుకుందామా అని మాట్లాడుకుంటున్నాము. ఈ బూరెలు చుట్టేటప్పుడు చేతికి నూనె కానీ వాటర్ కానీ ఏమీ రాసుకోవాల్సిన అవసరమే లేదు. బూరెలు చుట్టేటప్పుడు చేతులకు అంటుకున్నా సరే బూరెలు బాగానే వస్తాయి. బూరెలు చుట్టేటప్పుడు చేతికి ఆయిల్ రాసుకుంటే బూరెలకు సోయ అనేది సరిగా అంటుకోదు. మా వదినకి ఈ బూరెలు అంటే ఇష్టమే కానీ ఇలాగ ఈ బూరెలకి పాకం పెట్టి ఈ ప్రాసెస్ అంతా ఎప్పుడూ చేయలేదంట. ఇంకా అలా మాట్లాడుకుంటూ బూరెలన్నీ చుట్టేశాము. బూరెలకి సోయ కోసమని మైదా పిండిలో సాల్ట్ పంచదార వేసి ఉండలేమీ లేకుండా దోసల పిండిలో పలచగా కలుపుకున్నాను. మీకు మైదా కనుక ఇష్టం లేకపోతే ఒక గ్లాస్ మినపగుళ్ళకి రెండు గ్లాసుల బియ్యం వేసి నానబెట్టి మిక్సీ పట్టి అందులో పంచదార సాల్ట్ వేసి దోసల పిండిలో పలచగా కలుపుకొని అది కూడా బూరెలకు సోయగా పెట్టుకోవచ్చు. మైదా పిండి సోయ పెడితే రెండు మూడు రోజులు ఎక్కువ నిల్వ ఉంటాయని మా అమ్మ చెప్పింది. అందుకోసమనే మైదా పిండితో సోయ పెట్టేశాను. బూరెలు చేసే లోపల మా అల్లుడు పడుకొని లేచిపోయాడు. పనులు ఎక్కువ ఉంటే పిల్లలకు సరిగా నిద్ర పట్టదు కదా. ఇంకా మా వదిన వాడికి ఎత్తుకుంది. నీకు అవుతాయి అంటుంటే మా ఇంటికి వచ్చి నాకే అవుతాయి అంటావా అన్నట్టు నా వైపే చూస్తున్నాడు. ఇంకా వాడితో కాసేపు ముచ్చట్లు పెట్టి ఇంకా బూరెలకు సోయ అయితే కలిపేశాను అనమాట. ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా గ్యాస్ పై పెట్టేశాను. బూరెల్ని సోయలో వేసి మొత్తము ఇలాగా అంటుకున్న తర్వాత ఇంకా ఆయిల్లో వేసి బాగా మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవడమే అంతే. ఇలాగన్నీ ఫ్రై చేసుకుంటే సేమియా బూరెలు అయితే రెడీ అయిపోతాయి. ఇంకా మిగిలిన అన్ని బూరెలు ఫ్రై చేసేసరికి కొంచెం టైం ఎక్కువే పట్టింది. ఫస్ట్ వాయ కొంచెం దేవుడికి పెట్టేసిన తర్వాత నేను టేస్ట్ అయితే చేస్తాను అనమాట. బూరెలు అయితే చాలా బాగా వచ్చాయి.
నేను ఎప్పుడు సేమియా బూరెలు చేసినా సరే చాలా బాగా వస్తాయి అనమాట. మనకి ఏదైనా బాగా నచ్చిన ఇష్టమైన వంటలు ఏది ఎలా చేసినా సరే చాలా బాగా వస్తాయి కదా, మరి ఎందుకో నాకైతే తెలీదు. అర కేజీ సేమియాతో బూరెలు చేశాను. ఎన్ని అయ్యాయో ఏంటో కరెక్ట్గా లెక్కట్లేదు, కానీ ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ చిన్న తబుకుడు అయ్యాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా బూరెలు చేయడం అయిపోయిన తర్వాత ఈవినింగ్ పంతులు ఇంటికి వస్తారు. చనిపోయిన పెద్దలు అంటే నాన్నమ్మలు తాతలు ఇలాగుంటారు కదా, వాళ్ళందరికీ కూడాను పొగిడిస్తారు. ఇంకా ఇలా పేరు పేరున అందరికీ పొగిడించిన తర్వాత మాకు కలిగిన కూరగాయలు, బియ్యము, దక్షిణ ఇలాగా వేసి పంపిస్తాము. ఈ విధంగా మా అమ్మ వాళ్ళ ఇంట్లో భోగి పండుగ జరుపుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. Bye bye.